వికసిత్ భారత్ లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో హ్యాట్రిక్ సాధించి త్రీ పాయింట్ ఓ బడ్జెట్ ను వరుసగా ఏడవసారి ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి శ్రీ నిర్మలా సీతారామన్ గారు ఏపీ అభివృద్ధికి ప్రాధాన్యత ఇవ్వటం శుభ పరిణామం అన్నారు. అమరావతి రాజధాని నిర్మాణం కోసం బడ్జెట్లో అదనంగా పదిహేను వేల కోట్ల నిధులు కేటాయింపుతో ఏపీకి పూర్వ వైభవం ప్రారంభమై పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టేందుకు క్యూ కడతారన్నారు.
భారతదేశ ప్రధానిగా శ్రీ నరేంద్ర మోడీ గారు హ్యాట్రిక్ సాధించి చారిత్రాత్మకమైనటువంటి విజయంతో ఈరోజు త్రీ పాయింట్ జీరో బడ్జెట్ ని పార్లమెంటులో ప్రవేశపెట్టడం జరిగింది. అందులో భాగంగా నిర్మలా సీతారామన్ గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఏడవ బడ్జెట్ ని ప్రవేశపెడుతున్నారు. అందులో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ కి సంబంధించినటువంటి రాజధాని నిర్మాణానికి లైన్ క్లియర్ అయిపోయిందని చెప్పుకోవాలి. ఈరోజు అదనంగా అమరావతి రాజధాని నిర్మాణానికి పదహైదు వేల కోట్ల నిధులు కేటాయించడము, అదేవిధంగా పోలవరం ప్రాజెక్ట్ ని సకాలంలో పూర్తి చేస్తామని చెప్పి హామీ ఇవ్వడంతో పాటు ఈరోజు రాయలసీమ, ఉత్తరాంధ్ర, కోస్తా ప్రాంతానికి ప్రత్యేక నిధులు కూడా కేటాయించడం చాలా శుభపరిణామంగా భావిస్తున్నాము. ముఖ్యంగా నిరుద్యోగ యువత కోసం ప్రతి సంవత్సరం లక్ష మందికి మూడు శాతం రుణాల వడ్డీతో వీళ్ళు.